గత 15 నెలలుగా ఆంధ్రప్రదేశ్లో క్షీణిస్తున్న శాంతి భద్రతలు, రాజకీయ కక్ష, ప్రజాస్వామ్య అపహాస్యం, చట్ట ఉల్లంఘనలు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిర్ణయాలు, వీటన్నింటి మీద తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ గురుమూర్తి గారు రూల్ 377 కింద కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు లోక్సభలో రూల్ 377 కింద ఈ అంశాలపై మాట్లాడిన గురుమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఎంపీ గారు, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రజాస్వామ్యం అపహాస్యానికి గురవుతుంది అని, అక్రమ అరెస్టులు, రాజకీయ కక్షలు యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి అని, దానికి సాక్ష్యమే ఈరోజు ఇక్కడ లోక్సభలో మన మధ్య ఉండాల్సినటువంటి ఎంపీ, మా పార్టీ ఫ్లోర్ లీడర్ కూడా అయినటువంటి మిథున్ రెడ్డి గారు తనకు సంబంధం లేని విషయంలో అక్రమంగా అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు అని, ఇదంతా ప్రజాస్వామ్యం మీద జరుగుతున్న దాడి అని, ఈ ఒక్క అరెస్టే కాదు, ప్రత్యర్థులను అక్కడ టార్గెట్గా చేసుకొని అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉంది అని, ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వం సాగిస్తున్నటువంటి ఈ కక్షపూరిత అరెస్టులు, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ప్రజాస్వామ్యం మీద దాడిగానే చూడాలి అని, బాధ్యతాయుతంగా పరిపాలించిన ప్రభుత్వాలు యథేచ్ఛగా పోలీసులను ప్రయోగించి వ్యవస్థలను వాడుకొని కక్ష సాధించే పాలన దిశగా ముందుకెళ్తే ఇది న్యాయం, సమానత్వం అనే మన దేశం యొక్క కీలకమైనటువంటి అంశాలను పాలకులే దగ్గరుండి పక్కకు మళ్లించినట్లు అవుతుంది, కాపాడాల్సిన వాళ్ళే భక్షించినట్లు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలను కాపాడాలని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, చట్ట ఉల్లంఘనలు జరగకుండా, రాజ్యాంగ ఉల్లంఘనలు జరగకుండా దృష్టి పెట్టాలి అని చెప్పి ఎంపీ గురుమూర్తి గారు రూల్ 377 కింద ఒక కీలకమైన అంశాన్ని, ఒక కీలకమైన ప్రస్తావనను అయితే ఈరోజు లోక్సభలో చేశారు. కేంద్రం దృష్టికి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు.